Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్లి హడావుడిలో రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. అది చూసిన రామరాజు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇన్ని రోజులకి నా పెద్ద కొడుకు పెళ్ళి జరగబోతుంది. దేవుడా, నా కొడుకు పెళ్లిలో ఎలాంటి అడ్డంకులు రాకుండా నువ్వే కాపాడాలి అని చెప్పి ఇక రామరాజు తన ముగ్గురి కొడుకులని కోడలను చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. దేవుడా, నా కుటుంబం ఎప్పుడు ఇలా సంతోషంగా ఉండేటట్టు చూడు అని చెప్పి రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి వాళ్ళ అమ్మ పైనుండి ఇక వేదవతి ఇంటి వైపు చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఈరోజు నా మనవడు పెళ్ళి నా కల్లారా చూసుకునే భాగ్యం కూడా నాకు లేకపోయింది. నా చందుకి నేను దగ్గరుండి పెళ్లి చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి బయటికి వస్తుంది. ఇక వాళ్ళ అమ్మని చూసి వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. 25 సంవత్సరాల క్రితం నేను ఈ ఇంట్లో నుండి బయటికి వచ్చాను, కానీ మా అక్క మాత్రం నా మీద మరింత కోపం పెంచుకొని నన్ను చెల్లెలుగా చూడలేకపోతుంది. ఈ రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి. ఈరోజు నా కొడుకు పెళ్ళి, మా అమ్మ నా కొడుకు పెళ్ళికి వచ్చి ఆశీర్వదిస్తే బాగుండు అని చెప్పి వేదవతి తన పుట్టింటి వైపే చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో నర్మద అక్కడికి వచ్చి, ఏంటత్తయ్యా మీ నానమ్మను చూసి బాధపడుతున్నారా? నానమ్మ కూడా బావకు పెళ్ళికి వచ్చేస్తే బాగుండు కదా అని నర్మద అంటే, అప్పుడు వేదవతి, అవును నర్మద, మా అమ్మ నా కొడుకుని దగ్గరుండి ఆశీర్వదిస్తే నాకు ఎంతో సంతోషంగా ఉండేది. కానీ మా అక్క మాత్రం అమ్మని మా ఇంటికి రానివ్వదు అని వేదవతి బాధపడుతూ ఉంటే, అప్పుడు నర్మద, చూడత్తయ్య, ఏదో ఒకరోజు ఈ రెండు కుటుంబాలు ఒక్కటవుతాయి, కానీ కాస్త టైం పడుతుంది. పదత్తయ్య, అందరూ పెళ్లి హడావుడిలో ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఇలా బాధపడడం చూసి మామయ్య కూడా చాలా బాధపడతాడు. పదండి లోపలికి వెళ్దాం అని చెప్పి ఇక నర్మద వేదవతిని అక్కడి నుంచి తీసుకువెళ్తుంది. ఇక అందరూ కూడా పెళ్లిలో చాలా సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇంతలోనే వేదవతి, ఒరేయ్ ధీరజ్, ఆ మామిడాకు తీసుకొని గుమ్మానికి కట్టండిరా అనగానే అప్పుడు ధీరజ్ సరే అమ్మా అని చెప్పి ఇక ఆ మామిడి తోరణం గుమ్మానికి కడుతూ ఉంటాడు. ఇక ప్రేమతో, చూడు ప్రేమ, నువ్వు అటువైపు కట్టు, నేను ఇటువైపు కడుతుంటాను అని చెప్పి ఇద్దరూ కూడా ఆ మామిడి తోరణం కడుతూ ఉంటారు. ఇక ఇంతలో, ఒరేయ్ ఇటు సరిపోవట్లేదురా అని చెప్పి ప్రేమ ఇటు గుంజడం, ధీరజ్ అటు గుంజడం చేస్తారు. ఇక ఇంతలోనే ఇద్దరు తాడు లాగడంతో ఇక ఒకరి మీద ఒకరు పడిపోతారు. ఇక అది చూసిన వేదవతి, రామరాజు అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంతలోనే భద్రావతి బయటికి వస్తుంది. ఇక ప్రేమ ధీరజ్ అలా ఉండడం చూసి భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి, ఈ ప్రేమ ఏం చేస్తుందో దీనికైనా అర్థమవుతుందా? ఒక అనాథ విధవ కొడుకును పెళ్లి చేసుకొని ఇది ఇలా ఉండడమేంటి అని చెప్పి ఇక భద్రావతి కోపంగా ఉంటుంది. ఇంతలోనే వేదవతి బయటికి వచ్చి, ఏంటక్కా నా కొడుకు కోడల్ని అలా చూసి తట్టుకోలేకపోతున్నావా? చూడు, తొందరలోనే ప్రేమ ధీరజ్ ఒక్కటవుతారు. మా ఇంట్లో ఒక వంశాంకురం తిరగబోతూ ఉంటుంది. నువ్వు చూడు, నువ్వు పగలు ప్రతీకారాలంటూ ఇలాగే ఉండు, నేను మాత్రం నా కొడుకు కోడలతో చాలా సంతోషంగా ఉంటాను అని చెప్పి వేదవతి అనగానే అప్పుడు భద్రావతి, ఏయ్ నీ కుటుంబాన్ని ఎదగనివ్వనే, ఈ ముగ్గురి కొడుకులతోనే నీ కుటుంబం ఇక్కడి వరకే ఆగిపోయేలా చేస్తాను, నీ కుటుంబంలో ఎలాంటి శాంతి లేకుండా నేను చేస్తాను కదా అని భద్రావతి అంటూ ఉంటే ఇంతలోనే వేదవతి తల్లి బయటికి వచ్చి ఇక భద్రావతి చెంప పగలగొడుతుంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావే? అది నీ చెల్లెలు కుటుంబం, నీ చెల్లెలు అంటే నీకు ఎంతో ప్రాణం, అలాంటి నీ చెల్లెలు కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తావా? చూడు, ఇప్పుడు చందు పెళ్ళి జరగబోతుంది, ఇలాంటి శుభకార్యంలో నువ్వు ఇలా మాట్లాడడం మంచిది కాదు అని భద్రావతి తల్లి చెప్పగానే అప్పుడు భద్రావతి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అది నా చెల్లెలా? నా చెల్లెలైతే నా మాట వినేది. ఆ 24 సంవత్సరాల క్రితమే నన్ను కాదని నా చెల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆ రోజే నా చెల్లెలు చచ్చిపోయింది. ఇక నాకు చెల్లెలు ఎవరూ లేరు, నేను నా తమ్ముడు అంతే అని భద్రావతి అనగానే ఆ మాటలు విన్న వేదవతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు భద్రావతి తల్లి, చూడు భద్రావతి, నువ్వు నీ చెల్లెలుగా చూడకున్నా పర్వాలేదు, కానీ ఈ శుభకార్యంలో నువ్వు అశుభం మాటలు మాట్లాడకు, ముందు లోపలికి వెళ్ళు అని అనగానే అప్పుడు భద్రావతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి మాత్రం రెండు చేతులెత్తి వాళ్ళమ్మకి దండం పెడుతుంది. అప్పుడు వాళ్ళమ్మ మాత్రం, చూడు వేదవతి, అది అన్నది ఏదీ జరగదు, నీ కొడుకు చాలా సంతోషంగా ఉంటాడు, ఈ పెళ్ళి ఎలాంటి అడ్డంకులు లేకుండా జరిగిపోతాయి, నువ్వు వెళ్ళి ముందు పెళ్లి పనులు చూసుకో అని చెప్పగానే ఇక వేదవతి చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఇక ఇంట్లో అందరూ కూడా చందు పెళ్ళికి రెడీ అవుతూ ఉంటారు. ఇక ఇంతలో ప్రేమ కూడా తన రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇంతలో ధీరజ్ రూమ్లోకి వచ్చి, ఏంటి ప్రేమ రెడీ అయ్యావా అనగానే అప్పుడు ప్రేమ, అయ్యాను ధీరజ్, ఇక నీదే లేటు అని చెప్పి ఇక ప్రేమ, ధీరజ్ ఈ చీర ఎలా ఉంది అని చెప్పి ప్రేమ వెంటనే వెనక్కి తిరుగుతుంది. ఇక దాంతో ధీరజ్ కూడా వెనక్కి తిరిగేసరికి ఇక ధీరజ్ ఒక్కసారే ప్రేమకి ముద్దు పెడతాడు. ఇక దాంతో ప్రేమ ఒక్కసారే స్టన్ అవుతుంది. ఇక కాసేపు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో నర్మద అక్కడికి వచ్చి వాళ్ళను చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడిప్పుడే ప్రేమ ధీరజ్ని అర్థం చేసుకుంటుంది, దగ్గరవుతున్నారు. దేవుడా వీళ్ళిద్దరినీ ఒక్కటయ్యేలా నువ్వే చూడు అని చెప్పి ఇక వీళ్ళ మధ్య నేనెందుకు అని ఇక నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ మాత్రం ఏయ్ ఏంట్రా నువ్వు ఏం చేశావో నీకు అర్థమవుతుందా అని ప్రేమ అనేసరికి అప్పుడు దీరజ్ ఏంటే నువ్వే కదా ఇది ఎలా ఉన్నదో చూడమన్నది, అందుకే నేను ఒకేసారి ఇలా తిరిగేసరికి ఇలా జరిగిపోయింది అని దీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ చి పోరా, అయినా నిన్ను అడగాను చూడు, నాది బుద్ధి తక్కువ అని చెప్పి ఇక ప్రేమ హడావుడిగా నడుచుకుంటూ వెళ్తుంది. ఇంతలోనే ప్రేమ కాలు జారి కింద పడిపోతూ ఉండగా అది చూసిన దీరజ్ వెంటనే ప్రేమ దగ్గరికి వెళ్ళి ప్రేమని పట్టుకుంటాడు. ఇక అది చూసిన ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. దీరజ్ మాత్రం చూడు మనసులోని అర్థం చేసుకోవడపోవడమే కాదు, నువ్వు ఎలా జాగ్రత్తగా నడవాలో ముందు చూసి నడువు అని చెప్పి దీరజ్ అనగానే అప్పుడు ప్రేమ చి వదలరా నువ్వు వదులు ముందు అని ప్రేమ అంటుంది. ఇక వెంటనే దీరజ్ సరే వదిలేస్తాను అని చెప్పి దీరజ్ వదిలేసరికి ప్రేమ కింద పడిపోతుంది. ఇక దాంతో ప్రేమ ఒరేయ్ అసలు నువ్వు ఏం చేస్తున్నావురా అని చెప్పి ప్రేమ ధీరజ్ని తిడుతూ ఉంటే ఇక దీరజ్ మాత్రం చాలా సరదాగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ మాత్రం ఇదేంటి వాడేదో కింద పడకుండా నన్ను పట్టుకోబోయాడు, నేను ఇంతలోనే వాణ్ణి ఎందుకు వదలమన్నట్టు అని చెప్పి ఇక ప్రేమ దీరజ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. చూడు దీరజ్, ఇన్ని రోజులు నా మెడలో తాళి కట్టావని ఒకే ఒక్క కారణం చేత మామయ్య నిన్ను అసహించుకుంటున్నాడు, ఇంట్లో ఉండవద్దంటున్నాడు. చందుబావ పెళ్ళి ఏ అడ్డంకులు లేకుండా జరిగితే నిన్ను మామయ్య క్షమిస్తాడు, నిన్ను కొడుకుగా దగ్గరికి తీసుకుంటాడు. నాకు కావలసింది అదే. నా జీవితం ఎలాగో నాశనమైపోతుందనుకున్నాను, కానీ అలా జరగకుండా నువ్వు నన్ను కాపాడావు. ఈ పెళ్లిలో ఎలాంటి గొడవ జరగకుండా నేను నిన్ను కాపాడుతాను, మామయ్యకి దగ్గర చేస్తాను, ఇక తండ్రి కొడుకులు ఒక్కటవుతారు, నాకు కావలసింది అదే అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ని అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక భద్రావతి మాత్రం చాలా కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. భద్రావతి చూసిన సేనాపతి ఏంటక్కా ఏం జరిగింది, ఎందుకంత కోపం అనగానే అప్పుడు భద్రావతి ఇంకేం కోపం రా, అసలు ఆ ప్రేమ ఏం చేస్తుందో తనకైనా అర్థమవుతుందారా అని భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి వదిలేయక్క, వాణ్ణి కావాలని పెళ్లి చేసుకుంది కదా, ఆ కష్టాలేదో అదే పడుతుంది, ఇప్పుడు దాని గురించి మనం ఆలోచించొద్దు అని సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, ఆ రామరాజు కుటుంబంలో పెళ్లి జరుగుతుంది, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు, కానీ అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఆ రామరాజు ప్రతి క్షణం తన పెద్ద కొడుకు కోసమే బాధపడాలి, కుల్లి కుల్లి చావాలనుకున్నాను, కానీ అలాంటి నా శత్రువు ఇంట్లో అలా సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నానురా అని చెప్పి భద్రావతి అంటుంది. అప్పుడు సేనాపతి చూడక్క, మనం ఎంత చెప్పినా ఆ భాగ్యం రామరాజు ఇంటికే వచ్చి తన కూతుర్ని తన పెద్ద కొడుకిచ్చి పెళ్లి చేస్తాను అని తనే చెప్పింది. ఇక మనం ఏమీ చెయ్యలేమక్క అని సేనాపతి అంటాడు. ఆ మాటలు విన్న విశ్వ, లేదత్తా, ఆ చందుగాడి పెళ్ళి ఎలాగైనా ఆపాలి, ఆ రామరాజు సంతోషంగా ఉండకుండా కన్నీళ్లు పెట్టుకునేలా చూడాలి, కావలసింది అదే అత్త అని విశ్వ అంటూ ఉంటే ఇంతలోనే భద్రావతి తల్లి అక్కడికి వచ్చి విశ్వ చెంప పగలగొడుతుంది. చూర్రా, ఇంకొకసారి నా మనవడి పెళ్ళి ఆపాలని చూస్తే ఇక్కడే నీ ప్రాణాలు తీసేస్తాను అని అనగానే అప్పుడు విశ్వ, చూడు నానమ్మ, నువ్వు వాళ్ళ గురించి ఎంతో ఆలోచిస్తున్నట్టున్నావు, నీ మనవడి పెళ్ళి జరిగిపోతుందనుకుంటున్నావు. లేదు, నేనుండగా ఆ చందుగాడి పెళ్ళి జరగనివ్వను, ఆ చందుగాడి పెళ్ళి ఆపేస్తాను, ఆ ఇంట్లో నరకం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాను, ఆ రామరాజుగాడు కుల్లి కుల్లి చచ్చేలా చేస్తాను అని చెప్పి ఇక విశ్వ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి తల్లి మాత్రం, చూర్రా విశ్వ, నువ్వు ఆ పెళ్ళి ఆపాలని చూస్తున్నావు, నేను ఆ పెళ్ళి జరగాలని చూస్తున్నాను, నువ్వు ఎలా ఆపుతావో నేను చూస్తాను అని చెప్పి ఇక వెంటనే భద్రావతి తల్లి విశ్వాన్ని తీసుకువెళ్ళి ఒక రూమ్లో పెట్టి బంధిస్తుంది. ఇక దాంతో భద్రావతి సేనాపతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే భద్రావతి, అమ్మ నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అనగానే అప్పుడు ఆ భద్రావతి తల్లి మాత్రం, చూడవే, ఇది నా మాట, ఎవ్వరు కాదని వాణ్ణి బయటికి వదిలిపెడితే మాత్రం నేను చచ్చినంత ఒట్టు అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. దాంతో భద్రావతి, ఏంట్రా అమ్మ ఏం చేస్తుందో తనకైనా అర్థం కావడం లేదేంట్రా అని భద్రావతి అనగానే అప్పుడు సేనాపతి, చూడక్క, ఆ పెళ్ళైతే జరగని తర్వాత ఏం జరుగుతుందో మనము చూద్దాం అని చెప్పి ఇక సేనాపతి అంటాడు. ఈ విధంగా ఒక్కటైనా ప్రేమ దీరజ్ షాక్లో భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.